మనదే Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. మా రైస్ ఎలా పారేస్తున్నారు? ఈ స్టేట్ లో ఎంత డబ్బులున్నా మంచి బియ్యం దొరకవండి. మనం ఆంధ్ర నుంచి లారీల్లో లక్షలు ఖర్చు పెట్టి తెచ్చుకుంటున్నాం. పారేసే వాళ్ళకి అసలు అర్థం కావట్లేదు. చాలా సింపుల్ గా పారేస్తున్నారు. రిక్వెస్ట్ చేస్తున్నాము, పారేసుకుంటే ఏం కాదండి, ఇక్కడ దొరక అల్లాడుతున్నారు తెలుగు వాళ్ళు. పారి వేయకూడదు. భోజనం చేసిన వాళ్ళు గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు. మా చిన్న పిల్లలు ఉంటే బయటికి తీసుకుపోయి పెట్టండి అమ్మా చిన్నగా. ప్రశాంతంగా కూర్చోవాలండి.
చెప్పులు బయటే వదిలేసి రావాలి.